a aa aa a aaa a భారత్ జవాన్లు జమ్మూ కశ్మీర్ రాష్ట్రం లడాఖ్ జిల్లాలోని లేహ ప్రాంతంలో బందోబస్తులో ఉండగా అప్పుడు చైనా సైనికులు మన సిఆర్పిఎఫ్ సైనికుల మీద దాడి చేయడం జరిగింది ఆ దాడి చేయడం వలన పదకొండు మంది భారత్ జవాన్లు అంటే సిఆర్పిఎఫ్ జవాన్లు వీరి మరణం పొందినారు మంచు ప్రాంతంలో వారి మృతదేహాలను తీసుకుని రాలని పరిస్థితిలో జవానుల మృతదేహాలను అక్కడే కాననం చేయడం జరిగింది వారి త్యాగానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటే ఒకటిన మనం పోలీస్ అమరవీరులు సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము ప్రపంచ నిద్రలో నిద్రలు కొంటే మనం మేల్కొని కాపలు కాస్తూ ఎండ వాన పగలు రాత్రి అని ఏం తేడా లేకుండా శాంతి భద్రతలను మనం కాపాడుతున్నాము మన కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగలను సైతం త్యాగం చేసి ప్రజల ప్రాణాలు ఆస్తులని కాపాడటం మన ప్రథమ కర్తవ్యంగా బ్రతుకుతున్నాం పోలీస్ జాబ్లో కష్టాలు తోపడు తోపాటు అవమానాలు ఉంటాయి కొన్నిసార్లు ప్రాణాలు కోల్పో కోల్పోవాల్సి వస్తుంది అయినా మౌవని దీక్షతో నిరాశ నిస్పృహ నిష్ప నిస్పృహలకు లోని కాకుండా మేము ప్రతిక్షణం ప్రజల కోసం దేశ రక్షణ కోసం మా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న నిర్వహిస్తాను మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ఉన్నతాధికారులు మన రాష్ట్ర డీజీపీ గారు అన్న అందరితో పోలీసు శాంతి భద్రతలను సమ సమర్థవంతంగా నిర్వహించడం వలన మన రాష్ట్రంలో పెట్టుబడులకి కేంద్రంగా మారి ద దేశంలోనే పోలీస్ వ్యవస్థలకి మన తెలంగాణ పోలీస్ ఆదర్శవంతంగా నిలబడి ఉంది అని అది మన పేరు పేర్కొన్నాను ఇప్పుడు అంటే గతంలో మనం చూస్తే యాంటీ నక్షలిజం నక్సలిజం ఆపరేషన్స్ ఉన్నా కౌంటర్ టెరిజం ఉన్నా ఇప్పుడు ఈ మధ్యలో మన దగ్గర గ్రౌండ్స్ ఉంది ఎస్ఐవి ఉంది మంచి మంచి సిఐసెస్ ఉన్నాయి అది రాష్ట్రంలో టాప్ మోస్ట్ ఏజెన్సీస్గా మన వాళ్ళు పేరు తీస్తున్నారు ఈ మధ్య కాలంలో అంటే మన గ్రౌండ్స్ కానీ ఎస్ఐవి కానీ ఆ భూమిలో సేమ్ అదే ప్యాటర్న్లో చూస్తే వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో సి సిక్స్టీ వాళ్ళు చేశారు మధ్యప్రదేశ్ కానీ ఒడిస్సా కానీ ఛత్తీస్గఢ్ వేరే వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణ మోడల్ ఫాలో చేస్తున్నారు సో ఇప్పుడు ఈ ఈ మధ్యలో అంటే కొత్తగా కొన్ని నెలలు స్టార్ట్ అయినాయి అంటే అడ్వాన్స్ నెలలు అంటున్నాం మనం దానికి ఎస్పెషలీ సైబర్ క్రైమ్స్ సో రాష్ట్రంలో సైబర్ సైబర్ క్రైమ్స్లో సైబర్ క్రైమ్స్కి కంట్రోల్ చేయడంతో పాటు సైబర్ నేరుగాలని వివిధ రాష్ట్రాల నుండి పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం మోసపైన అమౌంట్ని ఇప్పి ఇప్పించడంలో మన తెలంగాణ పోలీస్ ఇప్పుడు టాప్ మోస్ట్ అంటే మోస్ట్ అడ్వాన్స్డ్ సైబర్ క్రైమ్ బ్యూరో మన రాష్ట్రంలో ఉంది ఈ సైబర్ క్రైమ్తో పాటు మనకు మీ అందరికీ ఆడే ఉంది ఈ మత్తులో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ సంబంధించి సో రాష్ట్ర యువత డ్రగ్స్ బారిన పడకుండా కాపాడుతున్నాం మనం అందరూ సో డ్రగ్స్ నిరస్తుల పట్ల అత్యంత కఠినంగా వివరిస్తున్నాం మన దగ్గర కూడా అంటే మన దగ్గర సెపరేట్ ఈగల్ వింగ్ తయారు చేయడం జరిగింది అంటే స్టేట్ లెవెల్లో ఇంతకుముందు టీజీ నాగ్ ఉండే ఇప్పుడు ఈగల్ పేరు మా మార్చడం జరిగింది సో స్టేట్ లెవెల్లో కూడా అది చాలా చక్కగా పనిచేస్తున్నారు వాళ్ళతో పాటు మన జిల్లా జిల్లా స్థాయిలో మనం చూస్తే మందార లోకల్ లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు ఉన్నారు సీసీఎస్ వాళ్ళు ఉన్నారు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజా సహాయంతో ఈ డ్రగ్స్ ప్రాబ్లమ్కి మనం కంట్రోల్ చేస్తున్నాం సో దాంట్లో కూడా పోలీస్ వారిది రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంది ఇప్పుడు ఈ తెలంగాణ అంటే రాష్ట్ర రాష్ట్ర లెవెల్లో చూస్తే అంటే తెలంగాణ పోలీస్ చాలా బాగా పనిచేస్తున్నారు బట్ తెలంగాణ పోలీసులు మహబాద్ జిల్లా కూడా మా మహబాద్ జిల్లా పోలీసు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు మీరు మీ అందరికీ ఏడా ఉంది గత రెండు సంవత్సరాల నుంచి మహబాద్ జిల్లాలో ఏం ఇష్యూ వచ్చినా పోలీస్ వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు సో మహబాబ్ జిల్లా ప్రజలకు కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మహబబాద్ పోలీస్ ముందుకు ఉండి ఉంటుండి అనడంలో ఎలాంటి సంకోచం లేవు గత సంవత్సరం అతి భారీ వర్షాల వల్ల వచ్చిన వరదల సమయంలో మేము ఉండుంది ప్రజలకి భరోసా కల్పించాము మీ అందరికీ ఉంది గత రెండు నెలల క్రితం నుంచి కొన్ని ఇష్యూస్ మన జిల్లాలో జరిగినాయి దాంట్లో స్పెషల్ స్పెసిఫిక్గా చూస్తే ఈ యూరియా పంపిణీ కార్యక్రమాలు కొన్ని ఇష్యూస్ జరిగినాయి సో అప్పుడు కూడా పోలీస్ వారు అండ్ మొత్తం జిల్లా పోలీస్ హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు ప్రతి ఒక్కరు డే నైట్ ప్రజల కోసం రైతుల అన్నం కోసం పని చేశారు వాళ్ళకి ఒక భరోసా భరోసా కల్పించడంతో పాటు ఈ మొత్తం యూరియా పంపిణీ కార్యక్రమం ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఒక పీస్ఫుల్ వాతావరణంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఫేర్గా ట్రాన్స్పరెంట్ మేనర్గా కంప్లీట్ ఈ యూరియా పంపిణీ ప్రోగ్రాం నిర్వహణ జరిగింది గత గత రెండు సంవత్సరంలో మైబాద్ పోలీస్ ఎవరకి రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు రావడం మా విధి నిర్వహణకి గౌరవంగా భావిస్తున్నాం అతి సామాన్యుల నుండి మహానేతల వరకు అంటే ఎవరైనా సరే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ కాస్ట్ క్లాస్ స్టేటస్ ప్రతి ఒక్కరు కోసం సేమే సో ప్రతి ఒక్కరికి భద్రత కలపాలి వాళ్ళకి సేవ ఇవ్వాలి వాళ్ళకి ఏం ఇష్యూ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి అదే టార్గెట్తోని మై జిల్లా పోలీస్ డే నైట్ పనిచేస్తున్నాం సో ఈ మొత్తం యాక్టివిటీలో అంటే ఎస్పీ ఒక సింబాల్గా ఉంటు ఉంటున్నారు బట్ హోంగార్డ్ నుంచి ప్రతి ఆఫీసర్ అంటే ఏ ఆఫీసర్ ఉన్నా అంటే హోంగార్డ్ ఆఫీసర్ కాన్స్టేబుల్ ఆఫీసర్ ప్రతి ఒక్కరు ఇక్కడ డే నైట్ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చేస్తు చేస్తున్నాను మీరు ప్రతి ఒక్కరు చాలా బాగా పనిచేశారు కష్టపడి పనిచేశారు కాబట్టి మనకు మన జిల్లాకి మంచి పేరు వచ్చింది సేమ్ ఇది ఇదే టెంపో మీరు ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తారు అదే అనుకుని నేను మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఆ కంప్లైంట్ ఆల్ అప్ విధి నిర్మాణంలో మరణించిన సైనికులు పోలీస్ మిత్రులని స్మరిస్తూ మరియు వారి కుటుంబాలకు కృతజ్ఞతలు తె తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు ఇంకొకటి మీ అందరికీ ఆయ ఉంది కొన్ని రోజుల క్రితం మన అంటే తెలంగాణకు సంబంధించి నిజామాబాద్ పోలీస్ కమిషనర్లో ఒక కానిస్టేబుల్ ఆయన విధి నిర్వహణ నిర్వహణ నిర్వహణప్పుడు ఆయన ప్రాణం కొలిపోయింది సో మనం మన పని చేసే చేసిన టైంలో అన్ని ప్రికాషన్స్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి మీకు ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా సిస్టమ్ మీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అది భరోసా మీ అందరికీ నేను నిర్మిస్తూ మహబాబాద్ జిల్లా ప్రజలకి నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా మీకు పోలీస్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డే నైట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ఇష్యూ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు బట్ మీరు కూడా వాళ్ళకి ఒక రిస్పెక్ట్ ఒక డిగ్నిఫైడ్ వేలో మీరు ట్రీట్ చేయండి అది ఒకటే నా తరఫున విజ్ఞప్తి చేసి నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ